జనాలందరూ ఎలా వరదలో చిక్కున్నారు, యాస్టీజ్ మేము అలాగే వెళ్ళి చిక్కుకున్నాం.
ఏంటి ఆ ఇలా చిక్కుకున్నారు కానీ.
అది అసలు చాలామంది కావాలని వెళ్ళారు, కొవ్వు పట్టింది, ఇలాంటి డైలాగులు అన్నీ వస్తున్నాయండి అసలు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, అందరికీ శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? బావా ఇప్పుడు లేసామండి, పదకొండు అయింది. నేను లేసేసరికి అత్తమ్మ ఏం చేస్తున్నారు?
ఆ, అంట్లు తోమినా, ఇల్లు చిమ్మినా, వంట చేస్తాను.
అన్నం కూర వండుతున్నారు, కానీ పెట్టలేదండి.
అవన్నీ పెట్టిన వేడి చేస్తున్నా. చాయ్ కూడా పెట్టుకుని తాగిన, ఇక వేడి అయింది, వేడి చేస్తాను.
ఇదిగోండి చాయ్ పెట్టారు, అన్నం అన్నం అవుతుంది, కూర రెడీ చేశారంటే
చేయలే ఇక ఆమె ఏమంటుందో మరి ఏమంటుందో.
ఓకే, నిదానంగా ఉండొచ్చులే అంటే అది.
బావా ఒకసారి ఏమైనా తీసుకోవా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సండే పూట ఆల్రెడీ టైం ఎంత అయింది బుజ్జి?
ఆ?
టైము
మూడు చి ఒకటి నలభై ఏడు.
ఒకటి నలభై ఏడు అండి. ఇప్పుడు ఇప్పుడు వరకు మనం ఓన్లీ టీలే తాగాము, నో ఫుడ్ అనమాట. చూడండి ఇల్లంతా ఎలా ఉందో. ఇగోండి ఇవి మొత్తం ఇవి వచ్చి ఉన్నాయి అనమాట. ఇవి స్టాక్ వచ్చింది కదా ఆ బాక్స్ అనమాట. ఆర్డర్ అయిపోయిన శారీస్ అనమాట, మొత్తం డైలీ వేర్ శారీస్. ఇందులో కొన్ని శారీస్ ఆర్డర్స్ అయితే అయిపోయినాయి, ఇందులో కొన్ని అయినాయి. సో చూశారు కదా ఇల్లు మొత్తం ఎలా ఉందో, గందరగోళం అనమాట, గబ్బు గీయం అనమాట. చూడండి ఇల్లంతా ప్రజెంట్ అయితే ఇల్లు ఇలా ఉంది. సో నేను ఇప్పుడే బ్రష్ చేశాను, ఇప్పుడే లైవ్ అయిపోయింది అనమాట. సండే లైవ్ చేశాం కదా, లైవ్ చాలామంది చూసుంటారు కదా, ఎవరెవరు ఆర్డర్లు వచ్చినాయి ఏంటి అన్నది మొత్తం అను అయితే మొత్తం పార్సిల్ వేయడానికి మొత్తం అయితే క్లియర్గా రాసేసుకుంటుంది. ఇది ఇలా ఉంటే కనుక
అన్నీ అయిపోయాయమ్మా, ఏమీ లేవు. మీరు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ లేదు, సారీ. నెక్స్ట్ తీసుకొచ్చినప్పుడు చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ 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 పరిస్థితి ఇలా ఉంది, ఇది ఇలా ఉంది కదా. సో అత్తమ్మ అత్తమ్మ వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో నాన్ వెజ్ అనేది ముట్టుకోలేదు అనమాట ఇప్పటి వరకు. ఏ రోజుకి ఆ రోజు అలాగే అవుతుంది. ఈ రెండు రోజులు వర్షం పడ్డ కారణం వల్ల అస్సలు అవ్వలేదు. సో ఇంకా బయట నుంచి తెచ్చుకునే ప్లాన్ అయితే చేస్తున్నాము. ఎందుకు అంటే టైం లేదు, ఇప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. పిల్లలు కూడా ఫుడ్ అనేది ఏమి తినకుండా ఉన్నారు. కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కానీ కావాల్సినవి లేవు. చేపలు కానీ మటన్ కానీ తీసుకొద్దామని చెప్పేసి అనుకున్నాము. చేపలేమో కిష్ట పొంగిపోయింది అనమాట, అక్కడ అవ్వట్లేదు. మటన్ అనేది ఇప్పుడు తీసుకొస్తే మరి అయిపోద్ది కదా. నేను రాత్రి వీడియోస్ ఎడిట్ చేసి పడుకునేసరికి బాగా లేట్ అయిపోయింది అనమాట. అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ లేట్గా లేసాను. లేట్గా లేసేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా లెగటం లెగటం లైవ్ నిన్న ఆల్రెడీ మనం లైవ్ అనేది టైం చెప్పాము. మా ఒకసారి అది ఆపమా, పాస్ నొక్కు.
లైవ్ అనేది టైము అయిపోవటం వల్ల ముందు లైవ్ అయితే చేశాను. అందుకోసం ఆంటీ మీరు ఏమైనా టిఫిన్ ఏమైనా చేశారా?
చేసిన.
టిఫిన్ చేశారా? ప్రిన్సమ్మ నువ్వేమైనా తిన్నావా?
తినలే.
తినలేదు. లక్కీ ఏమైనా తిన్నావా? తినలేదా? అందరు ఏం తినలేదు. అందుకని బయట నుంచి తెచ్చుకుందాం అనుకున్నాం. మటన్ తెప్పించుకుంటే ఇప్పటి నుంచి వండేసరికి మళ్ళీ టైం అయిపోయింది కదా, మళ్ళీ పిల్లలు ఆకలితో ఉన్నారని చెప్పేసి సో ఇప్పుడైతే బయట నుంచి తెచ్చేసుకుంటున్నాను అనమాట. అంటే చికెన్ ఓకేగా, మటనా? చికెన్ ఓకేగా. వండటం అనేది ఏం పెట్టుకోకుండా హోటల్ నుంచి తెచ్చేస్తున్నా. సో అదండి. ప్రిన్సమ్మ నువ్వు చికెన్ తినకూడదు కాబట్టి బిర్యానీ రైసు అను పెరుగేసుకొని తిందు, ఓకేనా?
మటన్ తినచ్చా? మటన్
ఏది తినకూడదు నువ్వు. అమ్మా అమ్మా
కాలుతుందంట.
ఏం ఎగస్ట్రాలు రా, కాలు మీద కాలు వేసుకొని. అరే ఓరు బాబోయ్. సో చూడండి ఆ ఎగస్ట్రాలు కాలు మీద కాలు వేసుకొని ఆ డైలాగులు ఆడు. సో అది నేను నీకు ఏదో సెట్ చేస్తాలే ఉండు, సరేనా? సో ఇది ప్రిన్సీ అయితే చికెను నాన్ వెజ్ అనేది ఏం ముట్టుకోవట్లేదు అది. మరి అను ఏముంటుందో చూద్దాము. ఆంటీ తినకూడదంటే బావా ఏంటి మరి ఫుడ్కి వెళ్తున్నాను, బయట నుంచి తీసుకొచ్చేస్తా. ఇప్పుడు వండటం అంటే వద్దు, ఏం వద్దు, ఇంకా లేట్ అయిపోద్ది.
బియ్యం కడిగిందిగా.
ఇప్పటికే అమ్మ వచ్చి రెండు రోజులు అయినా కానీ నాన్ వెజ్లో ఏం పడలేదు.
సరే కొంచెం ఎండిద్దురా, తీసుకురా.
సరే అందిస్తా కానీ ఏం తెమ్మంటావు?
మరి ఏం తీసుకొస్తావే మీ అమ్మని?
ఆమెక అదే ఆలోచిస్తున్నా నేను, ఆమెకి ఏదో ఒకటి సెట్ చేస్తా కానీ ఏం దాన్ని చికెన్ ఐటెం తీసుకొచ్చేస్తా, ఫ్రై బిర్యానీ కానీ అలాగా, సరేనా?
దేకు
ప్రిన్స్ అమ్మదా నేను ఏదో సెట్ చేస్తా అంటున్నా కదా, ఓకేనా?
బ్లాక్ డాట్స్ సింబల్స్ అవి దేకు సరే సిటీ.
అదండి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి, ఓకేనా? ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, బ్రతిమలాడుతున్నాను, వీడియోని లైక్ చేయండి. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే కనుక మన ఛానల్లో నోటిఫికేషన్ రాకపోతే దయచేసి మన సబ్స్క్రైబ్ నోట్ ఉంటుంది కదా, ఆ సబ్స్క్రైబ్ అనేది అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ నొక్కి ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ మనకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ మన ఛానల్ ఆగిపోయినాయి, దయచేసి ఈ యొక్క హెల్ప్ చేసి పెట్టండి. వీడియోని లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. కింద ఇలా సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్ని అయితే ప్రెస్ చేయండి, లైక్ చేయండి. మీకు ఆ పక్కనే కనిపిస్తుంది కదండి సబ్స్క్రైబ్ అని, సో దాన్ని అన్సబ్స్క్రైబ్ చేయండి, అప్పుడు మీకు నోటిఫికేషన్ రాదు. మళ్ళీ సబ్స్క్రైబ్ అని నొక్కి కింద ఆల్ అని కనిపించింది, ఆల్ అనేది నొక్కండి, ఓకేనా? సో దయచేసి ఈ యొక్క హెల్ప్ చేయండి, వీడియోని మటుకు ప్లీజ్ లైక్ చేయండి. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
బావా Nag Nyagi ఛానల్లో లైవ్ పెడదామని ఓన్లీ సబ్స్క్రైబర్స్ కి.
నాగ్ న్యాగీ ఛానల్లో పర్సనల్ రా మన సబ్స్క్రైబర్స్ కోసమా? ఓకే, నాగ్ న్యాగీ ఛానల్లో సాయంత్రం లైవ్ పెడతాము. మీకు ఇది పోస్ట్ అయ్యేసరికి మరి ఏ రోజు వచ్చిద్దో ఏంటో. ఓకే, ఇదిగోండి ఫుడ్ కోసం అయితే వెళ్తున్నాను. టైం మూడు అయిపోయింది. ఇందా నేను మీకు వీడియో తీసేటప్పుడు కూడా స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే అవి ఎవరైతే ఆర్డర్లు ఇచ్చారో వాళ్ళు ఈ ముందు తీసి ప్యాక్ చేసి పక్కన పెట్టాలి అని చెప్పేసి అందాను. సరే అని చెప్పేసి ఆగాము. అవన్నీ పక్కన పెట్టి ఇదిగో ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. మాకు ఇక్కడ మాకు ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఎక్స్ సీఎం జగన్ గారు ఉన్నారు కదా, వాళ్ళ ఇల్లు ఉంది. ఆ పక్కనేనమాట డిమార్ట్ కూడా ఉంటది, అక్కడే ఉంటది హోటల్ అనమాట ఇది. ఆ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళి తీసుకొని వస్తున్నాను. ఇప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. పిల్లలు కూడా నీరసం అయిపోయి ఆలపడిపోతున్నారు అనమాట. తీసుకున్నానండి, కడుతున్నారు చూడండి. ఇంకా ట్రాఫిక్ ఎంత జామ్ అయిందో. నిన్న ఈ హోటల్ నిండా వాటర్ వచ్చేసినాయి, అక్కడ దాకా వాటర్ వచ్చినాయి. ఇదిగోండి మొత్తం రొచ్చు రొచ్చు. అది వారధి చూశారు కదా, ట్రాఫిక్ ఆగిపోయింది. ఎక్కడ వరకు ఆగింది చూడండి. ఎక్కడో వారధి బ్రిడ్జి ఉంటే ఎక్కడ వరకు ఆగిపోయినాయి అనమాట. నిన్న మరి అల్లకల్లోలం అయిపోయిందండి బాబు. విజయవాడ అయితే ఇక్కడ దాకా వచ్చేసినాయి నీళ్లు. బస్సులు అయితే సగం సగానికి మునిగి మునిగిపోయినాయి. చూడండి మొత్తం ఎలా మునిగిపోయిందో. ఫుడ్ తీసుకొని వచ్చేస్తున్నానండి. మా ఊరు చాలా మునిగిపోయింది నిన్న. మా వదిన వాళ్ళ ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి. ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడే భోజనం చేసాము. భోజనం చేసి చేయకడుకుని డైరెక్ట్గా కూర్చున్నాం అందరం. మామూలు పని అవ్వలేదండి, ఫుల్ బిజీ అయితే అయిపోతున్నామండి తెలియకుండా, ఫుల్ అంటే ఫుల్గా. సో ఏం తెచ్చుకున్నాం అంటే చికెన్ దమ్ బిర్యానీ తెచ్చుకున్నాం అనమాట. అందరం తినేసాము. అంటే ఎలా అనిపించింది అంటే బిర్యానీ?
బాగానే ఉంది.
బాగానే ఉంది, బాగాలేదే కానీ బాగానే ఉంది అంటుంది అతను, బాగుందంట.
ఆహా, లేదు బాగానే ఉంది. అమ్మ నన్ను చూపెట్టయితే
రేపు ప్రిన్స్ అమ్మకు సెలవు,
రేపు
రేపు కూడా ప్రిన్స్ అమ్మకు సెలవు. మేమైతే నీళ్ళు లేక స్నానాలే చేయట్లేదు. నేను చేసిన వీళ్ళే చేయలేక మొహాలు చేసి.
ఏ, ఇప్పుడు చేస్తున్నా.
లైట్ అయితే ఏం చేస్తున్నారు వాళ్ళకి? కొంచెం అన్నా ఏమన్నా కొద్దిగన్నా ఏంటది
నాను అంటే నాది అంటది. నాను నాను.
నీదే నాన్న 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 బంగారు కన్యా తీమాకు లోపల పెట్టది.
ఏ ఎందుకు తీస్తున్నావు? దెబ్బలు పడతాయి.
డైపర్ ప్యాకెట్ నుంచి మొత్తం తీసేస్తా. పెట్టు లక్కీ, పెట్టు. అసలు వాడికి ఇంత భయం లేదు.
లేకపోతే పని అన్నీ ఒకటి ఒకటే తలకాయకి ఒకటే చేతులకి.
డైట్ వచ్చాము, నువ్వు వచ్చి నువ్వు కానీ రా, నువ్వు లోపల పెట్టు. నవ్వుతున్నాకని చెప్పి సరదాగా తీసుకుంటే తాడ తీస్తా. పెట్టాలి, పెట్టు పెట్టు లక్కీ, పెట్టు.
అమ్మ కొడుతున్నాడు అని అమ్మ లేదు.
అరుతుంది.
ఏయ్ కొట్టమాకు,
నువ్వు పెట్టరా పొట్టి, పెట్టు. ఏయ్ నేను కొడతా, రాయిట్రా. ఏమో నాకు తెలియదు ఇంకా. చూడండి అసలు ఆడు కొడతా, నువ్వు చెయ్యి ఏలు చూపిస్తున్నాడు.
వద్దు బెట్ట, అక్కడ పెట్టేసి రావి అమ్మ, అక్కడ పెట్టి రావి. దావి దా అమ్మ దాయి తల్లి.
అమ్మ రాయ్, అమ్మ రాయ్.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. విజయవాడ మొత్తం అల్లకొల్లోలు అయిపోతున్నాయి అంట. ఈ టీషర్ట్ తీయట్లేదు అనుకోమాకండి, జుబ్బాలు అవి చేతులు లేవు కదా, ఆడికి వెచ్చగా ఉంటుందని చెప్పి ఆడు అదే వేసుకుంటున్నాడు. వేరే టీషర్ట్ వేసినా తీసేస్తున్నాడు ఆడు. అయిగోండి పార్సిల్ ఉన్నాయి అక్కడ, పార్సిల్ వేసేసి రావాలన్నమాట.
వద్దమ్మా నాకు, నేను బ్రష్ చేయలేదు ఇంకా, బ్రష్ చేయలే తల్లి, తింటా తర్వాత, తర్వాత తింటాలి, తర్వాత తింటా తల్లి.
తల్లి లైట్ అటు తిప్పు కొద్దిగా. చూసావా ఎంత ప్రేమ బావా, బ్రష్ అయిపోయినా కానీ తినమని బతిలాడుతున్నాడు ఆడు.
ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్లో ఒకరిద్దరు ముగ్గురు, నాకు ఇద్దరు ముగ్గురు అంటే ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు లేండి. వాళ్ళు ఇక్కడే మనకి విజయవాడలో సింగ్ నగర్లో ఉంటారు. నీళ్ళు ఎంత ఘోరంగా వచ్చినాయంటే అంత ఘోరంగా వచ్చినాయి. రెగ్యులర్గా టచ్లో ఉండేవాళ్ళే. పిల్లలతో ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి చెప్పగానే ఇంకా వెంటనే నాగి అయితే వెళ్ళేసి వాళ్ళకి ఫుడ్ అయితే తీసుకొని వెళ్ళారనమాట. వాళ్ళు పలానా చోటన ఉన్నామంటే వెళ్ళి, ఒకటే ఫ్యామిలీ ముగ్గు ముగ్గురు.
తీసుకో చేతిలో.
సో వాళ్ళకైతే ఫుడ్ అరేంజ్ చేసి వచ్చారు. అసలు వాళ్ళని చూస్తే చిన్న చిన్న పిల్లలతోని భలే ఇదిగా అనిపించిందిలేండి. రమ్మన్నాము, రాలేదు. అలాగే మన సబ్స్క్రైబర్ నా డెలివరీ టైంలో ఇద్దరు ఉన్నారు కదా, సో బిందు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తన్ని రమ్మన్నాను, అసలు రాలేని సిచ్యువేషన్ అంట. వాళ్ళ ఇళ్ళల్లోకి పడవలు మరీ వేసుకుని వెళ్ళి వాళ్ళని తీసుకొస్తున్నారంట బయటికి జనాల్ని. ఆంటీ ఉన్నారు కదా నా డెలివరీ టైంలో, ఆంటీ వాళ్ళేమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు, పిల్లలేమో వాళ్ళ అత్తల ఇంటికి వెళ్ళారంట. సో నాకు ఏదన్నా ఒకటి చెయ్యాలి అనిపించింది. ఇంకా నేను మ్యాగీతో ఏం మాట్లాడలేదు. అంటే మనకు టచ్లోకి వచ్చారు కాబట్టి వాళ్ళ వరకే తెలిసింది. ఇంకా అలా రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారు ఫుడ్కి. పెద్దవాళ్ళంటే ఉంటారు కానీ పిల్లలు ఉండరు కదా. అలా సఫర్ అవుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒకసారి వెళ్ళాలి, చూడాలి, కనుక్కోవాలి, మన చేతనైన సాయం చేయాలి అనిపిస్తుంది. ఒకసారి మ్యాగీతో మాట్లాడి అది చెయ్యాలి బావా, నిజం ఇది, మాట్లాడదాం. నిన్న వెళ్ళొచ్చారు మ్యాగీ అయితే వాళ్ళ దగ్గరికి, వాళ్ళకి ఫుడ్ అది ఇచ్చేసి వచ్చారు. తర్వాత ఇంకా సాయంత్రం మాకు టీవీ లేదండి, న్యూస్ మేము ఎప్పటికప్పుడు చూడడానికి. వీడియోస్ అంటారా, మేము ఫోన్ పట్టుకొని అదే పనిగా చూస్తా అసలు కూర్చోమన్నమాట. మీకు తెలుసు కదా ఇంటి పని, బిజినెస్ పని ఇది చూడడం వల్ల మేము చూసుకోలేదు. నిన్న మేము అటు వెళ్ళామని అంటే తెలిసి కూడా వెళ్ళామని చెప్పేసి ఇష్టం ఉన్నట్లు కామెంట్ పెట్టారు, కానీ మీకు తెలిసి వెళ్ళలేదండి, తెలియక వెళ్ళలేదు.
జనాలందరూ ఎలా వరదలో చిక్కున్నారో యాస్టీజ్ మేము అలాగే వెళ్ళి చిక్కుకున్నాం.
ఎలా చిక్కుకున్నామే కానీ
అది అసలు చాలామంది కావాలని వెళ్ళారు, కొవ్వు పట్టింది, ఇలాంటి డైలాగులు అన్నీ వస్తున్నాయండి. అసలు విషయం ఏంటంటే వర్షం పడేటప్పుడు మేము వెళ్ళాము, మా సందులోకి వాటర్ వచ్చినాయి.
ఎవరు కూడా కావాలని పోయి పోయి ప్రాణాల మీదకి తెచ్చుకోరు.
మా సందులో కామన్గా వస్తాయి వాటర్.
సో తెలియని వాళ్ళు అలాగే మాట్లాడతారు లేని ఇంక వాళ్ళు.
ఇప్పుడు మేము ఆ సందర్భంలో అక్కడ చిక్కుకున్నప్పుడు మాతో పాటు మిగతా వాళ్ళు ఎలా ఉన్నారో అదే మైండ్ సెట్తో మేము వెళ్ళాము, అలాగే చిక్కుకున్నాము. అందరూ కొవ్వు పట్టి వచ్చి కావాలని, ఇప్పుడు మేమంటే ఓకే, మిగతా వాళ్ళు కూడా కావాలని వస్తారండి, కాదు కదా. సో అక్కడ అనుకోకుండా వాళ్ళందరూ ఎలా వచ్చారో మేము అలా రావటమేనమాట. ఇంకో విషయం ఏంటి అంటే అసలు ఇప్పుడు దాకా అలాంటివి ఎప్పుడు ఫేస్ చేసి లేము అనమాట. అలాగే ఎప్పుడు వెళ్ళలేదు, అలా ఎప్పుడు ఫేస్ చేసి లేము.
మీరు ఫస్ట్ నుంచే చూస్తున్నారుగా, ఎంత జోవియల్గా ఎంత సరదాగా వెళ్తా ఉన్నాము, తీరా లాస్ట్ మూమెంట్కి అంత ఇరుక్కుపోయి భయం భయంగా వచ్చేసాం. సేఫ్గా అయితే ఇంటికి చేరుకున్నాం, మేము కావాలైతే వెళ్ళలేదు. సో అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మా తరఫున ఎంతో కొంత సాయం చేయాలనుకుంటున్నాము. సో అది నాగేతో మాట్లాడి ఏమనుకున్నాం ఏంటనేది మీకు ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను. మా ఆగు తల్లి,
ఇదిగోండి అత్తమ్మ, నేను కొద్దిగా పనుండి మంగళగిరి అయితే వెళ్ళాను. ఇవన్నీ లైవ్లో బావా. ఇదిగోండి ఈ ఈ శారీస్ అన్నీ లైవ్లో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు అనమాట, అంటే బుక్ చేసుకున్న వాళ్ళు అనమాట. ఇదిగో ఈ సంచి నిండిపోయింది. ఇదిగో ఇది దేవుడి దయ వల్ల మనకి మంచిగానే వెళ్తున్నాయి.
ఇది ఇది కూడా బుక్ అయింది.
ఎందుకు అంటే జనాలు నమ్మారండి. మెయిన్ ఏంటి అంటే ఎక్కువ మార్జిన్లు లేవు, క్వాలిటీ ఉంది, డెలివరీ అనేది టైంకి వెళ్ళిపోతుంది, ప్రోడక్ట్ అనేది మంచిది పంపుతున్నాము ఇబ్బంది లేకుండా. సో జనాలు నమ్మారు. సో ఆ నమ్మకం నిలబెట్టుకోవడం కోసమైనా సరే మనం మంచిగా శారీస్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. సో అను అయితే ఇదిగో ఆ పని అయితే జరుగుతుందన్నమాట. అక్కడ అత్తమ్మ అన్నం కూర వండినట్టుంది. అత్తమ్మ అత్తమ్మ అయితే అన్నం కూర వండేసింది, కోడిగుడ్లు పులుసు చేసిందండి, అన్నం కూడా వండేసింది, తినాలి. అత్తమ్మలు తినేశారు. టైం దాదాపు మూడున్నర అయిపోతుంది అనమాట. ఇంకా ఈ పార్సిల్స్ అన్నీ తీసుకెళ్ళి నేను డిటీడీసీలో ఇచ్చి రావాలి. ఇంకా ఏ రెండు ఉంటే ప్యాక్ చేస్తున్నారు. Thank you అండి ప్రతి ఒక్కరికి, ఇంత నమ్మకంతో ఆర్డర్ చేసుకుంటున్నారు. సో అలాగే రివ్యూస్ కూడా ఇస్తున్నారు. మేము ఆ రివ్యూస్ పెట్టడానికి అవ్వట్లేదు, టైం అనేది సెట్ అవ్వట్లేదు. Thank you thank you ప్రతి ఒక్కరికి పేరు పేరున. మీరు ఎంత నమ్మకం పెట్టారో అదే నమ్మకంతో అంతే నమ్మకం గల్ల శారీస్ అయితే మీ దగ్గరికి పంపుతున్నాం అనమాట. సో దయచేసి ఇలాగే అందరు సపోర్ట్ చేయండి. మా అత్తమ్మ పులిహోర కూడా కలిపిందంటండి. మొన్న పులిహోర చేసింది కదా, పిల్లలకి అది కలిపింది అనమాట. రే వద్దులకి చిరిగిపోద్దు.